Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నాకు ఒక ఇంటర్వ్యూ ఉందన్నమాట. ఐ డ్రీమ్ మీడియా వాళ్ళు నన్ను ఇంటర్వ్యూకి రమ్మని పిలిచారు. సో ఈరోజు వెళ్తున్నాను. లెవెన్ కల్లా అక్కడ ఉండాలని చెప్పారు. సో నేనైతే రెడీ అయిపోయాను. ఆటో బుక్ చేసుకున్నాను. బంజారా హిల్స్లో ఉంది అది, బంజారా హిల్స్లో. సో వెళ్తున్నా అనమాట అక్కడికి. ఫస్ట్ ఇంటర్వ్యూ నాకు కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది, కొంచెం టెన్షన్గా ఉంది, కొంచెం భయంగా ఉంది, అసలు రకరకాలుగా ఉంది, కొంచెం సంతోషంగా ఉంది. బట్ ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో తెలీదు. సో నేనైతే ఇప్పుడు స్టార్ట్ అవుతాను ఆటో రాగానే. సో మీ అందరు నాకు ఆల్ the best చెప్పండి. Thank you so much. మీ అందరి సపోర్ట్ నాకు ఉంది. మీ అందరి సపోర్ట్ వల్లనే ఇక్కడ దాకా వచ్చాను నేను. అండ్ ఇంటర్వ్యూ చక్కగా చేసుకొని వస్తానని అనుకుంటున్నా. Please support me. Thank you, thank you so much. So నేనైతే ఇప్పుడు ఆటో రాగానే అయితే స్టార్ట్ అయిపోతాను. Okay bye. వచ్చిన తర్వాత మళ్ళీ నేను కలుస్తాను. Okay bye. I dream studio. Vaishnavi నన్ను ఇంటర్వ్యూ చేస్తుంది. Vaishnavi hi,
Hello, hi guys,
very nice to meet you.
nice meeting you too. ఇంత స్ట్రాంగ్ ఉమెన్ మీట్ అవ్వడం నాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది.
అయ్యా Thank you. ఇంకా ఇంటర్వ్యూ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, సో చిన్న గ్యాప్ అనమాట.
ఇంటర్వ్యూ ఖచ్చితంగా చూడండి గైస్ మీరు. అంతలో స్టూడియో
స్టూడియో చూస్తున్నాం, మీకు కూడా చూపిస్తా. So this is one studio. Yeah
ఇదేమో మీరు ఇందాక ఆల్రెడీ వచ్చారు కాబట్టి మీకు తెలుసు.
yeah makeup room. This is makeup room. రాగానే నన్ను కాసేపు ఇక్కడ కూర్చోబెట్టారు. This one.
ఇలా
Okay yeah పర్లేదు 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 తగలేదు.
ఇది
ఇది నా నన్ను ఇంటర్వ్యూ చేస్తున్న స్టూడియో అనమాట ఇది. So studio one. Yeah this is ఇంకొక స్టూడియో ఇది.
Another studio.
బాగున్నాయి స్టూడియోస్ అయితే చాలా బాగున్నాయి. కానీ నిజంగా నేను ఇది ఫస్ట్ టైం అనమాట ఇంటర్వ్యూకి రావడం.
నన్ను కూడా ఇదే ఫస్ట్ టైం గైస్.
ఎగ్జైటింగ్గా అండ్ హ్యాపీనెస్ అండ్ కొంచెం టెన్షను. సో
లాక్కేస్తున్నారు లోపల ఇంటర్వ్యూ అవుతున్నారు.
యా ఇది లాక్లో ఉంది, స్టూడియో వన్ అంట.
ఇది చాలా పెద్ద స్టూడియో.
ఓ
ఇదే స్టూడియో కిందంతా ఎడిటింగ్ అవి నడుస్తుంది.
చాలా బాగుంది. ఓకే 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 ఇది లిఫ్ట్ మనం వచ్చింది కదా. యా ఇది మేము వచ్చింది లిఫ్ట్ కింద నుంచి.
Entrance studio room.
Yeah ఇది ఎంట్రన్స్. ఇది I D I dream studio, I dream media dot com.
Only స్టూడియోస్కి entrance.
Yes. ఏముంది, మా నిజంగా చాలా ఎక్సైటింగ్గా ఉంది. నన్ను ఇంటర్వ్యూకి పిలిచారు అంటే అమ్మతో నేను, ఇదంతా అమ్మతో నేను గొప్పదనం. అండ్ మా Chandu bro, thank you Chandu, ఇంత మంచి నేమ్ ఫేమ్ తీసుకొచ్చినందుకు, ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి నేను వస్తున్నందుకు ఇదంతా కూడా నీదే. Thank you so much Chandu, thank you, love you రా. ఓ మాది ఇంటర్వ్యూ అయిపోయింది ఇప్పుడే.
ఎస్ గైస్, ఎలా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది, చాలా బాగా మాట్లాడారు. ఎంత ఎంత మంచిగా అనిపించింది అంటే అంత మంచిగా అనిపించింది. సో మిస్ అవ్వకుండా చూడండి ఖచ్చితంగా, I dream మీడియాలో వస్తుంది ఇంటర్వ్యూ, ఓకేనా?
చూడండి. Okay, thank you, thank you Vaishnavi.
Thank you.
So interview complete అయిపోయింది. నేను మళ్ళీ రిటర్న్ ఇంటికి వస్తున్నాను అనమాట ఆటోలో. చాలా బాగా జరిగింది. అందరు కూడా ఇంటర్వ్యూ చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్స్లో పెట్టండి ప్లీజ్. ఇది నా స్పెషల్ రిక్వెస్ట్ అనమాట. ఎవరు వచ్చారో చూడండి, ప్రియా వచ్చింది, రాక్షసి పిల్ల. రాక్షసి పిల్ల వచ్చిందనమాట. జస్ట్ ఊరికనే పాపం రోజు ఒక్కదా ఒక్కరే కదా అమ్మ వస్తా అంటుంటే నాకు కుదరట్లేదు టూ డేస్ నుంచి. సో ఈరోజు రమ్మన్నా, స్టూడియోకి వెళ్ళి ఇంటర్వ్యూ వెళ్ళి వచ్చినాక ఒకదాన్నే ఉన్నా, కాసేపు రెస్ట్ తీసుకున్నా. తీసుకున్నాక సాయంత్రం వచ్చిందనమాట రాక్షసి పిల్ల. ఒక వన్ అవర్ కూర్చొని వెళ్తా అమ్మ అని. ఆల్రెడీ తనకి వర్క్ కూడా నడుస్తూనే ఉంది. టీ తాగాము, నా కోసం ముంజలు కొనుక్కొచ్చింది, దేవుడికి పూలు తెమ్మంటే తెచ్చింది, అండ్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చింది. ఇప్పుడు మేము ఐస్ క్రీమ్ తింటాం. ఓకే చూడండి ప్రియా. సో నాకు పెళ్లి పనుల్లో కూడా చాలా హెల్ప్ చేసింది, బయటకు వచ్చింది నాతో పాటు హెల్ప్ చేసింది, సామాన్లు సర్దడానికి వచ్చింది. అండ్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇప్పుడే అనమాట మళ్ళీ రావడం. ఓకే, వర్క్ అవుతుందా?
అవుతుంది.
అది సంగతి. Okay, bye, keep smiling always.
Bye.
Thank you. మన రాక్షసి పిల్ల, రాక్షసి పిల్ల అని నువ్వు పేరు పెట్టావా అని అడుగుతున్నారు.
అవును, అందుకే
కాదు, తన ఐడియే అది, రాక్షసి పిల్ల యూట్యూబ్లో తన ప్రొఫైల్ ఐడి, తన పేరు ప్రియా అన్నమాట.
నా ప్రొఫైల్ ఐడి అది రాక్షస్ పిల్ల.
ఓకే, ఇక్కడే కొత్తపేటలో ఉంటుంది. సో నా కోసం వచ్చింది. మేమందరం ఉన్నామమ్మా, మీరు టెన్షన్ పడకండి, మీరేం లోన్లీ ఫీల్ అవ్వకండి అని అంటది. Thank you so much Priya, thank you, love you so much.
Thanks మా, love you.
So butterscotch తీసుకొచ్చింది తన కోసం అయితే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తెచ్చుకుందనమాట. So Rainbow flavour అంట.
Rainbow flavour.
సో కాబట్టి నాకు all time favourite strawberry.
Aisha నిన్న మదర్స్ డే, నిన్న అందుకే వస్తామని చెప్పా.
అవునా, సారీ నిన్న కుదరలేదు.
అందుకే నిన్న చెప్పా మదర్స్.
మదర్స్ డే అని నిన్న తెద్దాం అనుకుందంట, కానీ ఈరోజు పట్టుకొచ్చింది. పర్లేదులే, మనం ఇవాళ చేసుకుందాం మదర్స్ డే, దాన్నే ఉంది. ఓకే, మేము ఐస్ క్రీమ్ తినాలి ఇప్పుడు. బాయ్.